నేను వైఎస్ఆర్సీపీ మాజీ మండల కన్వీనర్, ఎన్టీఆర్ జిల్లా mylavaram నియోజకవర్గం ఇబ్రహీంపట్నం మండలం. 2015 జూన్లో నేను టీడీపీకి రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీలోకి వచ్చాను. పార్టీ కష్టకాలంలో ఉంది, ఎవరో మండల పార్టీ ప్రెసిడెంట్ తీసుకోమన్నా తీసుకోవట్లేదు. కష్టకాలంలో ఉన్నప్పుడు నాకు కావాలి ఆ పదవి అని ఛాలెంజ్ చేసి రాజకీయాల్లోకి వచ్చి, లోకల్ వాళ్ళకి నాకు తేడా వచ్చి ఛాలెంజ్ చేసి రాజకీయాల్లోకి వచ్చి పార్టీలో జాయిన్ అయ్యాను. 2015లో జోగి రమేష్ గారు, కొడాలి నాని గారు, సామినేని ఉదయభాను గారి సమక్షంలో జాయిన్ అయ్యాను. ఆ రోజు ఏంటి సమస్య, టవర్ లైన్ సమస్య మీద లోకల్ వాళ్ళకి నాకు చిన్న విభేదాలు వచ్చి అప్పుడు పార్టీకి రాజీనామా చేసి వైసీపీలో చేరటమైంది. వైసీపీలో చేరితే కొడాలి నాని గారు, జోగి రమేష్ గారు, ఉదయభాను గారు వచ్చి హామీ ఇచ్చారు ఆ రోజు, టవర్ లైన్ సమస్య తీరుస్తామని. 4.5 సంవత్సరాలు అయింది అధికారం వచ్చి, ఏం చేయలేకపోయారు. ఆ రోజు వచ్చి ఇక్కడ మీటింగ్లు పెట్టి ఉదయభాను గారు మాట ఇచ్చారు, కొడాలి నాని గారు మాట ఇచ్చారు, జోగి రమేష్ గారు మాట ఇచ్చారు. అయిపోయింది. జోగి రమేష్ గారు ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు. పార్టీ కష్టకాలంలో ప్రత్యేక హోదా ధర్నాలు, పల్లె నిద్రలు, మిస్డ్ కాల్ ప్రోగ్రాంలు, ప్రత్యేక హోదా ధర్నాలు, తర్వాత పుష్కరాల్లో ధర్నాలు, రోడ్డు ఎమ్మట ఇండ్లు బీగుతుంటే ధర్నాలు, తర్వాత ఎస్సీ నాగార్జున విజయవాడలో స్టేట్ మీటింగులకి జనాన్ని తీసుకెళ్ళటం, గుంటూరు కృష్ణా జిల్లాలో ఎక్కడ మీటింగ్ జరిగినా జగన్ గారి మీటింగులు జనాలను తీసుకెళ్ళటం, రాజశేఖర రెడ్డి గారి విగ్రహం చేస్తుంటే జనాన్ని తీసుకెళ్ళా, శారద గారి ఆఫీస్కి విజయవాడ దుర్గా కళా మందిరం దగ్గరికి జనాన్ని తీసుకెళ్ళేవాడిని ధర్నాలకి, వాటికి ప్రెస్ మీట్లకి. తర్వాత శారద గారి ఆఫీస్ అక్కడ స్టేట్ ఆఫీస్ పెట్టినప్పుడు అక్కడ బందర్ రోడ్లో అక్కడ తీసుకెళ్ళేవాడిని. తర్వాత అలంకార్ సెంటర్లో ధర్నాలకు జనాన్ని తీసుకెళ్ళేవాడిని. తర్వాత మన లెనిన్ సెంటర్లో ధర్నాలకు తీసుకెళ్ళేవాడిని. తర్వాత మన ఇబ్రహీంపట్నం మండలం mylavaram నియోజకవర్గంలో ఎక్కడ జరిగినా కానీ కార్యక్రమాలు జరిగినా, లేకపోతే గడప గడప వైఎస్ఆర్కి కృష్ణా గుంటూరు జిల్లాలో జోగి రమేష్ ఎక్కడ తిరిగితే అక్కడికి, అతను ఏమంటే ఎక్కడ తిరిగితే అక్కడ 24 గంటలు పార్టీకి మా అబ్బాయి నేను ఆ కష్టకాలంలో పార్టీకి పనిచేసాం. పార్టీకి పనిచేస్తే తర్వాత ఈ జోగి రమేష్ గారు వెళ్ళిపోయాడు, ఈ కృష్ణప్రసాద్ గారు వచ్చాడు 2018లో. ఈయన వచ్చినాక ఈయనకి పనిచేసాం, పార్టీకి పనిచేసాం. ఆస్తులు అమ్ముకొని కేసులు పెట్టించుకొని పనిచేస్తే ఈయన అధికారం వచ్చినాక జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు తప్పితే, ఈయన ఆ పథకాలు చేయడం తప్పితే ప్రజలకు చేసింది ఏం లేదు. మమ్మల్ని నమ్ముకున్న ప్రజలకి ఆ రోజుల్లో 2100 టీడీపీ మెజార్టీ 2014 ఎలక్షన్లో ఇబ్రహీంపట్నం మండలంలో, ఇదే ఇబ్రహీంపట్నం మండలంలో. అట్లాంటిది నేను వచ్చినాక లోకల్లో తుమ్మలపాలెం ప్రాజెక్టు రైతులది, విజయవాడ రూరల్ మండలం ఇబ్రహీంపట్నం మండలం సంబంధించింది అది. దానికి కరెంటు బిల్లు సమస్య ఉంది. అప్పుడు దేవినేని ఉమా గారు, చంద్రబాబు నాయుడు గారు ఇబ్రహీంపట్నంలో హామీ ఇచ్చి దాన్ని ఫ్రీ కరెంట్ చేస్తామని చేయలేకపోయారు. దాని మీద నేను ప్రత్యేకంగా వైసీపీలోకి వచ్చినాక నేను జోగి రమేష్ గారికి చెప్పాను, కృష్ణప్రసాద్ గారికి చెప్పాను, అధికారం రాగానే చేద్దామన్నారు, తిప్పించుకున్నారు, చేశారు, రైతులను తిప్పించారు. అది నాకు అప్పచెప్పారు, ప్రభుత్వం వచ్చినా చేద్దామని. ఆ రైతులందరూ విజయవాడ రూరల్ మండలం రైతులందరూ, ఇబ్రహీంపట్నం మండలం రైతులందరూ నా చుట్టూ తిరుగుతూ ఉంటారు. అది 6.5 కోట్లకి, అప్పట్లో 2 కోట్లు 2.5 కోట్లు బాగా, ఇప్పుడు 6.5 కోట్లకి చేరింది సుమారు. ఆ ధర్మల వాళ్ళు ఆ ప్రాజెక్టు మూసేస్తూ ఉంటారు. ఇబ్రహీంపట్నం మండలం, విజయవాడ రూరల్ మండలం సంబంధించింది 25,000 మంది రైతులు ఉన్నారు. కనీసం ఆమె జగన్ గారి దగ్గరికి తీసుకెళ్ళలేకపోయారు, ఇళ్ళు చేయలేకపోయారు, జగన్ గారి దగ్గరికి తీసుకెళ్ళి. తర్వాత నేను చేసిన కార్యక్రమాలన్నీ దగ్గర దగ్గర నియోజకవర్గం అంతా, జిల్లాలో కానీ, గుంటూరు జగన్ గారి మీటింగ్లు కానీ జనాన్ని తీసుకెళ్ళి అన్ని ప్రతి మీటింగ్కి 450 500 కార్యక్రమాలు చేశారు. 450 ప్రతిదీ నా దగ్గర ఉంది. ఇవన్నీ కృష్ణప్రసాద్ గారి దృష్టికి, జోగి రమేష్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఎన్నిసార్లు మీరు చెప్పేది మీరు చెప్పండి, లేకపోతే జగన్ గారి దగ్గర నన్ను తీసుకెళ్ళి నేను మాట్లాడుకుంటాను ఎన్నిసార్లు వాళ్ళకి చెప్పినా అది చేయలేకపోయారు. తర్వాత ధర్మల్ సిఎల్స్, ధర్మల్లో సిఎల్స్ కృష్ణప్రసాద్ గారు ఒకేసారి వచ్చారు. వాళ్ళు రోడ్డు మీద ఆపేశారు టీడీపీ పార్టీ వాళ్ళు. నేను దగ్గరుండి తీసుకెళ్తే ఈయన తెలుగుదేశం వాళ్ళందరూ కారుకి అడ్డంగా పెట్టేసి ఈ కృష్ణప్రసాద్ గారు సిఐ గారు వచ్చి వెనక్కి తిప్పుకెళ్ళమన్నాడు. కృష్ణప్రసాద్ గారు అన్నాడు వెనక తిప్పండి కారు అన్నాడు. తిప్పడానికి ఇల్లేదండి, మీకు గుర్తు చేయదలుచుకున్న కృష్ణప్రసాద్ గారు, నేను ఆ రోజు కారు తిప్పడానికి వెళ్ళలేదన్న, రాంగ్ రూట్లో వెళ్దాం ఏంటని సిఐ గారితో మాట్లాడా. ఎక్కడండి పాకిస్తాన్లో ఉన్నారా కాశ్మీర్లో ఉన్నావా అని సిఐ గారితో నేను వాదన వేసుకున్నాను. మీరు కారు వెనక తిప్పుకొని వెళ్ళిపోదాం అన్నారు. ఉట్టప్పుడు రాంగ్ రూట్లో వెళ్తే ఫైన్లు వేస్తారన్నారు. ఆ రోజు ఎంత గొడవ అయింది, అయినా కానీ ఇటు నుంచే తీసుకొచ్చా, మీరు వెనక తిప్పుకొని వెళ్ళిపోదాం అన్నారు. మీరు నాయకుడిగా ఉండి, నేను మండల పార్టీ ప్రెసిడెంట్గా ఉండి సిఐ గారితో పోరాడి మేము కేసులు పెట్టించుకొని ఇబ్రహీంపట్నంలో రాజశేఖర రెడ్డి గారి విగ్రహం పెట్టించింది ఎవరు? రేత్రి 11:30కి మీ సైదారావుని మీ మల్లేశ్వరరావుని నా దగ్గర పంపించిన మాట వాస్తవం కదా. ఇబ్రహీంపట్నంలో నాయకులందరూ ఏమైపోయారు? ఇవాళ అధికారం వచ్చేపాటికి ప్రతివాడు మాట్లాడుతున్నారు. కష్టకాలంలో పార్టీకి పనిచేసిన నాయకులను ఏం చేశారు మీరు? జోగి రమేష్ గారు హామీ ఇచ్చి, కొడాలి నాని గారు హామీ ఇచ్చి, తర్వాత స్వామినేని ఉదయ గారు భాను గారు హామీ ఇచ్చి, కొడాలి నాని గారు మంత్రి ఏం చేయలేకపోయారు? జోగి రమేష్ గారు మంత్రి అయ్యి ఏం చేశారు మీరు? జోగి రమేష్ గారు నేను సూటిగా అడుగుతున్నా, మీకు సందాలు ఇచ్చి మీకు మేము పార్టీకి డబ్బులు ఆస్తులు అమ్ముకొని పొలాలు అమ్ముకొని పార్టీకి ఖర్చు పెడితే మీరు పదవులు పొంది జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లకుండా మీరు కనీసం కొన్నాళ్ళేమో కరోనా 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 అన్నారు. కరోనా అయిపోయి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? కరోనా అయిపోయి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఎందుకు తీసుకెళ్ళలేకపోయారు? కార్యకర్తలకు మీరు ఎందుకు న్యాయం చేయలేకపోయారు? మన సజ్జల రామకృష్ణారెడ్డి గారు, తర్వాత విజయసాయి రెడ్డి గారు ఫోన్ కాన్ఫరెన్సులు పెట్టి గంటలు గంటలు మా కార్యకర్తలని చెవులు బొబ్బలు కట్టేటట్టు చెప్పి మేము వచ్చినా చూసుకుంటా ఉన్నారు. ఏంటంటే మీరు చూసుకుంది? లోకల్ వాళ్ళు తప్పు చేస్తే మీరు ఏం చేస్తున్నారు నాయకత్వం? వాళ్ళ ఎలక్షన్లు వచ్చినా ప్రశాంత్ కిషోర్ టీంతోనూ అయోధ్య రామిరెడ్డి గారితో పనులు చేస్తే మేము వచ్చేస్తామా? అంతకుముందు రెండు ప్రశాంత్ కిషోర్ బోకర్ టీములు వచ్చి మేము ఉండదున్నట్టు చెబితే మా మీద అన్యాయంగా మీరు అమ్ముడు పోయి లోకల్ నాయకులకు అమ్ముడు పోయి జగన్ గారి దగ్గరికి ఎవరిని తీసుకెళ్లారండి? కృష్ణప్రసాద్ గారు, మీరు పార్టీకి పనిచేసిన వాళ్ళని తీసుకెళ్లారా? మిమ్మల్ని తిట్టిన వాళ్ళని తీసుకెళ్లారా? జగన్ గారిని తిట్టిన వాళ్ళని తీసుకెళ్లారా? ఎవరిని తీసుకెళ్లారు? మిమ్మల్ని సూటిగా అడుగుతున్నాను. తర్వాత పార్టీకి పనిచేసిన కార్యకర్తలకు పదవులు ఇవ్వకుండా పార్టీలోంచి తర్వాత మీరు వచ్చి నాకు వచ్చిన వాళ్ళకి పదవులు ఇచ్చారు. ఇది వాస్తవం కాదా? సూటిగా అడుగుతున్నా కృష్ణప్రసాద్ గారు. కష్టకాలంలో పనిచేస్తే అన్న మీరు ఎక్కడా తప్పు చేయలేదు, లేకపోతే మీ డబ్బులు ఏమైనా తీసుకున్నాను నేను? కష్టపడి ఇక్కడ పంచాయతీ అంతకుముందు ఒక వార్డు రాదు, 9 వార్డులు గెలిపించాం. అంత ఒక వార్డు 3 ఓట్లతో ఓడిపోయింది, ఒక వార్డు 12 ఓట్లతో ఓడిపోయింది. ఈ ఊర్లో వైస్ ప్రెసిడెంట్ వచ్చింది. ఎందుకు న్యాయం చేయలేకపోయారు మీరు కార్యకర్తలకి? ఏం సమాధానం చెప్పాలి మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి? ధర్మంలో సిఎల్స్కి జోగి రమేష్ గారు 5-6 మీటింగులు పెడితే కృష్ణప్రసాద్ గారు ఒక మీటింగ్తో ఆ తెలుగుదేశం వాళ్ళు ఆడడం తిరిగారు. మీరు వచ్చారా? నాకు అప్పచెప్పారు. నేను 19 మీటింగులు పెట్టా సిఎల్స్ గురించి. వాళ్ళకి ఏమని సమాధానం చెప్పాలి? నా ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. మీరు ఆ రోజు అప్పచెప్పారు.